Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే మిక్సీలో రుబ్బిన పిండితో గారెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చిన్న టెక్నిక్తో గారెలు చేస్తే అన్ని గారెలు ఒకే షేప్లో ఇంకా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సాఫ్ట్గా స్పాంజీగా వస్తాయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా చేస్తే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయండి. అచ్చం హోటల్ గారెలు లాగానే వస్తాయి. ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి. ఈ గారెలు తిని ఇంట్లో వాళ్ళందరూ కూడా మీకు ఫిదా అవ్వాల్సిందండి. అంత రుచిగా ఉంటాయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. లేట్ చేయకుండా ఈ గారెల్ని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. మీరు పొట్టు మినప పైన తీసుకోవచ్చు. ఇలా తీసుకొని బాగా శుభ్రంగా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా పప్పును బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు చాలా బాగా నానిందండి. ఇలా ఈ పప్పుని ఇప్పుడు మనం నీళ్ళు మొ నీళ్ళు మొత్తం వంపేసి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలండి. నేను చిన్న జార్ తీసుకున్నాను. దీంట్లో అయితే పప్పు చాలా మెత్తగా మెదుగుతుందండి. ఇప్పుడు దీంట్లో సగం మినపప్పు దీంట్లో వేసుకొని కాస్త ఉప్పు వేసుకోవాలండి. మరీ ఎక్కువ ఉప్పు వేయద్దు. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేస్తే పల్చగా అయిపోతుందండి పిండి. కొద్దిగా వాటర్ వేసి వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మొత్తం పిండిని ఇలా మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పప్పును వేసి కూడా గ్రైండ్ చేసుకోవాలి. ముందు వేసినట్టు దాంట్లో ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గారెలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ముందుగా మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లోకి వేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక అరగంట పాటు మనం ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. దీనివల్ల పిండి బాగా సెట్ అవుతుంది, చాలా బాగా వస్తాయి గారెలు. ఇక్కడ మిక్సీ జార్ తీసుకున్నానండి. తీసుకొని దాంట్లో ఒక ఇంచ్ అల్లము, ఒక రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం బరకైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు పిండి పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఆనియన్ ఒకటి వేసుకోవాలండి. కొత్తిమీర ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగి వేసుకోవాలండి. కరివేపాకు కూడా సన్నగా తరిగి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఉప్పు ఆల్రెడీ మనం ఇంతకుముందు పప్పు మనం పప్పులో వేసాం కదండి, ఇప్పుడు అసలు ఉప్పు అయితే పడదు నాకు. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే వేసుకోండి. ఇక్కడ నేను మిక్స్ చేసుకున్న తర్వాత బేకింగ్ సోడా వన్ పించ్ వేసుకోవాలండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బేకింగ్ సోడా మాత్రం మనము గారెలు వేయడానికి ప్రిపేర్ చేస్తున్నప్పుడు మాత్రమే అప్పుడు వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి గారెలు చేసే విధంగా ఉండాలి. ఒకవేళ మీకు పల్చగైతే మీరు బియ్య పిండినైనా రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు, లేక బొంబాయి రవ్వ అయినా ఉప్మా రవ్వ సూజీ అంటే చూడండి అదైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, గారెలు సింపుల్గా చేయడానికి నేను ఇక్కడ ఒక కొత్త మెథడ్ని చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి మీరు స్టీల్ డబ్బా మూత అయినా ఇలా చిన్న గిన్నె అయినా తీసుకొని దానికి కర్చీప్ ఇలా వేసి ఇలా వెనుకకు మనం టైట్గా ఇలా కట్టేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేయాలండి. టైట్గా ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల మనకు చూడండి ఇక్కడ టైట్ ఉంచడం వల్ల గారెలు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇలా వాటర్లో డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం పిండిని ఇలా చేతి వాటర్లో తడిపి ఇప్పుడు ఇలా గారెల పిండిని మనం తీసుకోవాలి. ఎంత అయితే చేసుకోవాలి, చిన్నవైతే చిన్నవి, పెద్దవైతే పెద్దవి, మీకు నచ్చిన విధంగా చేసుకోవాలి. ఇలా పిండిని వేసుకున్న తర్వాత మధ్యలో ఇలా హోల్ చేస్తూ ఈజీగా డ్రాప్ చేయడం అవుతుందండి. చేయి కూడా అస్సలు కాలదు. ఇలా చేయడం అయితే సింపుల్ అండి. ఈ చిట్కాతో చేసినారంటే మీరు ఎన్ని గారెలైనా ఈజీగా చేసేయగలుగుతారండి. ఇప్పుడు ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని ఇప్పుడు గారెలు దీంట్లో ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలండి. చూడండి, చాలా సింపుల్గా ఊడొచ్చేస్తాయండి. పెద్ద కష్టమేం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి ఎంత మంచిగా డ్రాప్ అవుతుంది ఆయిల్లో. ఇలా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే చాలా పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పచ్చిదనం ఉంటుంది. మీ అదే మీరు సిమ్లో ఉంచితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఫ్రై చేసుకోవాలి. కలర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్ని వైపులో తిప్పుతూ ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని తిప్పుతూ అన్ని వైపులో ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా జాలి గరిటెలో తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా గారెలను కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. చూడండి ఎంత సింపుల్గా వేసుకోవచ్చండి, చాలా సింపుల్. కానీ మనం ఎప్పుడు గారెలు వేస్తాం కదా, అప్పుడు ఇలా కొంచెం వాటర్తో ఇలా తడుపుకున్న తర్వాత గారెల్ని వేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలండి. చాలా సాఫ్ట్గా స్పాంజీగా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇలా చేతిని తడుపుకొని మనం ప్రతిసారి గారెలు వేసినప్పుడు ఇలా చూడండి, ఇలా మనం పైన కర్చీప్కి ఇలా తుడిచినట్టు ఇలా చేసి ఇప్పుడు గారెల పిండిని దానిపైన వేసుకోవాలండి. అదే వాటర్లో మనం ముంచితే ఒక్కసారి ముంచాలండి. సెకండ్ టైం నుంచి మాత్రమే ఇలా మనం వాటర్ ఇలా తడపాలి. ఎందుకంటే మనం అలా వేసామంటే ఆయిల్లో వాటర్ పడుతుందండి ఎక్కువగా. ఇలా అయితే మనం సింపుల్గా ఇలా ఆయిల్ అదే ఆయిల్ అప్లై చేసే అవసరం లేదండి.
అయితే వాటర్ అప్లై చేస్తే సరిపోతుందండి. అన్నీ చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. సాఫ్ట్గా స్పాంజీగా తిన్న కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటాయండి. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, చూస్తేనే తినేయాలనిపించేలా చాలా బాగా వస్తాయండి. చేయడం అయితే సింపుల్, అస్సలు చేయి కాలదండి, కాలుతుందన్న భయం కూడా ఉండదు. అంత సింపుల్గా చేసుకోవచ్చు. సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్న తర్వాత ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా చాలా సాఫ్ట్గా స్పాంజీగా వస్తాయండి. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకు ఒకసారి చేసి పెట్టండి. ఇలాగనే మీరు చేస్తే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత బాగుంటాయండి, సాఫ్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా బాగా కుదురుతాయండి. ఇక్కడ తుంచి చూపిస్తున్నాను, సాఫ్ట్గా అచ్చం హోటల్లో ఎలా ఉంటాయో అలా వస్తాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.